రాజవోలు గ్రామంలో ఘనంగా నక్షత్ర దీపోత్సవం. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో కార్తీక మాసం త్రయోదశి పర్వదినం సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నక్షత్ర దీపోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా హాజరై దీపాలను వెలిగించి నక్షత్ర దీపోత్సవాన్ని భక్తి పారవస్యంతో నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి కార్యక్రమ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిట్టమూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ త్రయోదశి సందర్భంగా నక్షత్ర దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించామని, గ్రామంలో అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని, ఈ కార్యక్రమానికి కొండా శ్రీనివాసులు రెడ్డి దంపతులు, తిక్కవరపు శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు ధూప దీప నైవేద్యాలకు కావలసిన సహకారం అందించినట్లు తెలిపారు. అందరి సహకారంతో ఎంతో వైభవంగా స్వామివారి అమ్మవార్లకు పూజా కార్యక్రమం నిర్వహించామని, కార్యక్రమానికి వచ్చిన భక్తులకు గ్రామ ప్రజలకు ఆ మహాశివుని ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరారు.
గల శివుడు గంగపై కెత్తగలడు నాలోన గల శివుడు. ఎవరైనా సరే అలాంటి చక్కని దాంపత్య వృద్ధంతో ప్రతి ఒక్క
దేవస్య విదే దధాతు హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
మావరుంధే చిత్తా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదశ్వమేధ సమృద్ధ్యే. ఓం నమః శివాయ. మన రాజవోలు గ్రామంలో వేంచేసినటువంటి గంగాన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాస పర్వదిన సందర్భముగా చతుర్దశి పౌర్ణమి గడిలందు స్వామివారి ఆలయ ప్రాంగణంలో చక్కగా ఈరోజు దీపోత్సవ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం. గ్రామంలో ప్రజలతో అందరితో కూడా కలిసి దీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క దీపోత్సవం అంటేనే స్వామికి ఎంతో మహాప్రీతి. అందున పౌర్ణమి ఘడియలు కలిసి వస్తున్నాయి కావున ఈ రోజు ఎవరైతే చక్కగా ఆ దీపోత్సవ కార్యక్రమాన్ని వెలిగించుకుంటారో మహాలక్ష్మి ప్రదం అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం కూడా మనకు చెప్పబడుతూ ఉంది. చక్కగా ఈ రోజు కార్తీక మాసంలో శివారాధన చేసుకొని ఆ దీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకొని దీపాన్ని వెలిగిస్తారు. దీపం అంటేనే మనకి 27 నక్షత్రాలు ఎలా ఉన్నాయో శాస్త్రపరంగా మనకి ఇంకా 2 నక్షత్రాలు ఎగస్ట్రానే ఉంటాయి. కావున మనకి ఆచరణలో మాత్రం ఉంది 27 నక్షత్రాలే ఉన్నాయి. ఆ 27 నక్షత్రాలతో కలిపి ఈ దీపాలన్నీ కూడా ఎంతో కాంతితో వర్ధిల్లాలి అని చెప్పి చక్కగా ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమాన్ని అంతా కూడా ఏర్పాటు చేసుకొని మన రాజవోలు గ్రామంలో భక్తులందరూ కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా ఈ పూట ఎంతో ఘనంగా వైభవోపేతంగా స్వామికి దీపోత్సవ కార్యక్రమాన్ని అందరం కూడా చేసుకున్నాం. భక్తి శ్రద్ధలతో ఆచరించుకున్నాం. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఈ గ్రామంలో జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఉన్నాం. ఓం నమః శివాయ.